భూకంపం, తుఫానులు, అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు ఇలాంటి విపత్తుల్లో బాధితులను సురక్షితంగా కాపాడేందుకు రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ సిద్ధమవుతోంది. తొలిసారిగా ఈ సంస్థలో రెండు వేల మంది అధికారులు, సిబ్బంది విధులు నిర్వర్తించనున్నారు. రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి విపత్తులు ఎదురైనా అక్కడకు చేరుకొని బాధితులకు మేమున్నామంటూ భరోసా ఇవ్వనున్నారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఇవాళ ఎస్డీఆర్ఎఫ్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు.
తుఫాన్లు, భూకంపాలు, కూలిన భవనం శిథిలాలు, ఎటువంటి విపత్తులు ఎదురైనా సరే సహాయ చర్యలు అందించడానికి ఎన్డీఆర్ఎఫ్ కీలక విధులు నిర్వర్తిస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ తరహాలోనే రాష్ట్రంలో ఓ సరికొత్త దళం అందుబాటులోకి రానుంది. ఎస్డీఆర్ఎఫ్, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ పేరిట ఈ దళం అందుబాటులోకి రానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ దళాన్ని ప్రారంభించనున్నారు. ఇప్పటికే రెండు వేల మంది సిబ్బంది ఇందులో శిక్షణ తీసుకున్నారు. అగ్నిమాపక సిబ్బందిలోని వెయ్యి మందితో పాటుగా టీజీఎస్ఎఫ్ ప్రత్యేక పోలీస్ విభాగానికి చెందిన మరో వెయ్యి మందికి ఈ దళంలో శిక్షణ ఇచ్చారు. వీరు పూర్తి స్థాయిలో సేవలు అందించడానికి అందుబాటులోకి రానున్నారు.
రాష్ట్రంలో సరికొత్త దళం అనేక ఆధునిక హంగులతో అందుబాటులోకి రానుంది. జాతీయ విపత్తు స్పందన దళం తరహాలో తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన దళం రంగంలోకి దిగనుంది. భారీ అగ్ని ప్రమాదాలు, వరదలు, భూకంపం వంటి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసర సహాయ చర్యలు చేపట్టడానికి ఈ దళం సిద్ధమవుతోంది. తెలంగాణ అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో దాదాపు రెండు వేల మంది సిబ్బందితో ఇది ఏర్పాటవుతోంది. అగ్నిమాపక శాఖలోని ఫైర్ స్టేషన్లు ఇక నుంచి ఎస్డీఆర్ఎఫ్ స్టేషన్లుగా మార్పు చెందనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట ముప్పై ఏడు ఫైర్ స్టేషన్లలోని దాదాపు వెయ్యి మంది సిబ్బందితో పాటు తెలంగాణ ప్రత్యేక పోలీస్ విభాగానికి చెందిన పది కంపెనీలతో కూడిన వెయ్యి మంది సిబ్బంది ఈ దళంలో విధులు నిర్వహించనున్నారు. రాష్ట్రంలో గత జులై, ఆగస్టు నెలల్లో సంభవించిన భారీ వరదల్లో పలు ప్రాంతాలు నీట మునిగిన క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమీక్ష నిర్వహించారు. ఎన్డీఆర్ఎఫ్ తరహాలో సుశిక్తులైన సిబ్బందితో కూడిన దళం అవసరమని భావించి నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఎస్డీఆర్ఎఫ్ ను తీర్చిదిద్దడంతో పాటు ఆధునీకరించేందుకు ప్రభుత్వం ముప్పై ఐదు కోట్ల మూడు లక్షలు గత అక్టోబర్లో మంజూరు చేసింది. ఈ నిధులతో అధునాతన పరికరాలు, కొత్త అగ్నిమాపక వాహనాలు కొనుగోలు చేయడంతో పాటు సిబ్బందికి శిక్షణ ఇప్పించారు. ఇందులో భాగంగానే వెయ్యి మంది అగ్నిమాపక సిబ్బందికి ఎస్డీఆర్ఎఫ్ ప్రాథమిక కోర్సుల్లో శిక్షణ ఇప్పించారు. రెండు వందల మంది చొప్పున సిబ్బందికి ఐదు బ్యాచ్ల్లో ఎనిమిది వారాల పాటు తమిళనాడులోని అరక్కోణం, మహారాష్ట్రలోని పూణే, గుజరాత్లోని వడోదర, ఒడిశాలోని ముందాలి, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణ వంటి తదితర ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ కేంద్రాల్లో శిక్షణ తీసుకున్నారు. టీజీఎస్పీ సిబ్బంది త్వరలోనే శిక్షణ తీసుకోనున్నారు.
ఎస్డీఆర్ఎఫ్ అమ్ముల పొదిలో పలు అస్త్రాలు ఉన్నాయి. విపత్తు నిర్వహణ సిబ్బంది కోసం కొత్తగా ఇరవై బస్సులు, ట్రక్కులు, బొలెరోలతో పాటు నలభై వాటర్ బోటులు కొనుగోలు చేశారు. అగ్ని ప్రమాదాల్లో సహాయ చర్యల కోసం సిబ్బందికి శిరస్త్రాణాలు, చేతి గ్లౌజులు, కంటి అద్దాలు, రిఫ్లెక్టివ్ టేపులు, safety shoe, medical first responder కిట్లను సమకూర్చారు. వరద నీటిలో సహాయ చర్యల కోసం సిబ్బంది ధరించేందుకు వాటర్ ప్రూఫ్ జాకెట్లు, ట్రౌజర్లు, బెర్ముడా, డుంగారి డ్రెస్, ఎల్ఈడి హెడ్లైట్తో కూడిన helmet, face shield, face mask వంటి అధునాతన పరికరాలను కొనుగోలు చేశారు. ఎనభై వేల రూపాయలు విలువ చేసే డిస్ట్రెస్ సిగ్నల్ యూనిట్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. సహాయ చర్యల్లో ఉన్న సిబ్బంది అపస్మారక స్థితిలోకి వెళ్తే ఈ పరికరం రక్షణ కల్పిస్తోంది. దీన్ని ధరించిన సిబ్బంది అచేతనంగా పడిపోతే వెంటనే గుర్తించి బయట ఉన్న వారికి సంకేతాలు పంపుతుంది. దీనికి ఉన్న ఎల్ఈడి లైట్ల కారణంగా చీకట్లో పడిపోయినా సులభంగా గుర్తించవచ్చు.
చూశారుగా, ఇది ఈ విధమైన సేవలు విపత్తులో ఉన్నవారిని రక్షించడానికి ఎస్డిఆర్ఎఫ్ పూర్తిగా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది విధులు నిర్వర్తించనున్నారు. మొత్తంగా రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి విపత్తు ఎదురైనా ఈ ఈ విభాగానికి చెందిన సిబ్బంది అక్కడికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టనున్నారు. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, ETV news, హైదరాబాద్.